ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ, ప్రతిరోజు ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా మనం ఆయన కూర్చున్న సంగతులు వింటూ ఉన్నా, ఆయనను బట్టి ఈ జీవిత యాత్రలో ఆయన నోటి మాటను బట్టి ముందుకు సాగుతున్నా, అలాగని మనం నడిపిస్తున్న ప్రభుని బట్టి ఎంతగానో ఆనందిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. వాస్తవానికి ఇదే మన జీవితం. ఆయన నోటి మాటను బట్టి జీవించుట అనేదే విశ్వాసి యొక్క జీవితం. దేవుని పరిశుద్ధ గ్రంథంలోంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మనం కొన్ని వచనాలు చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14 నుంచి 17 వరకు చదువుకుందాం. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడనూ ప్రభువును చూడడు. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదికినను మారుమనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా నాయన, మీ వందనాలు. ప్రేమించి మీరు మంచి సమయానికే కృతజ్ఞతలు. మీ ఆత్మ ద్వారా మీ సందేశం మాకు ఇస్తారని, సందేశాన్ని బట్టి జీవించడానికి మీ కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరిట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న ఈ భాగంలో 14 నుంచి 17 వచనాలు మనం చదువుకున్న హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం. ఇందులో శిక్ష చేయుట అనే అంశం తర్వాత ఈ సంగతులు రాశాడు. అంటే శిక్ష ఎందుకు అని అంటే శిక్షాఫలం పొందటానికని చెప్పుకున్నా. మనం దేవునికి కుమారులం కాబట్టి కుమారులు జీవించాల్సిన విధంగా జీవించకపోతే ఆయన శిక్ష చేస్తాడు. ఈ శిక్ష ఏంటి అని అంటే 17వ వచనం తర్వాత చదవండి. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసం శ్రద్ధతో వెదికినను మారు మనసు పొంద అవకాశం దొరకక విసర్జింపబడిన మీరు. అంటే తర్వాత మనం కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి మనకు రాకూడదని, అయ్యో నేను ఎందుకు నష్టపోయాను, నేను ఎందుకు లాస్ అయిపోయాను అనే పరిస్థితి మనకు రాకూడదు. మనం నష్టపోయి దుఃఖపడే వారంగా, మనం కష్టాల పాలై దుఃఖపడే వారంగా, మనం ఇరుకుల్లో ఇబ్బందులు గుండా వెళ్ళి దుఃఖపడే వారంగా మనం ఉండకూడదు. అందుకని ఆయన కుమారులం కాబట్టి శిక్ష చేస్తాడు. ఈ శిక్ష చేసినప్పుడు ఇక్కడ ఒక మాట రాశాడు, మీరు జాగ్రత్తగా చదివితే 12వ అధ్యాయంలో 11వ వచనం, మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు అన్నాడు. అంటే శిక్ష చేసినప్పుడు, శిక్ష చేస్తే పిల్లోడు మనం శిక్షిస్తే మన పిల్లోడు తప్పిపోతున్నాడు, క్రమశిక్షణ లేకుండా పోతున్నాడు. శిక్ష చేశాం అంటే దండించాం. దండించినప్పుడు ఆ దండన సుఖంగా ఉండదుగా, కొంచెం బాధగా ఉంటుంది. నాలుగు దెబ్బలు కొడితే కష్టంగా ఉంటుందిగా, ఏడుపు వస్తుంది, ఇబ్బంది అవుతుంది. అయినా శిక్ష చేసేటప్పుడు ప్రస్తుత కాలం అంతా కొంచెం దుఃఖంగా ఉంటుంది, సుఖంగా ఉండదు, సంతోషకరంగా ఉండదు. అయినా కానీ దాని అందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును అని అన్నాడు. శిక్షను అభ్యాసం చేసుకుంటే, అంటే దేవుడు మనల్ని శిక్ష చేస్తున్నప్పుడు, మనల్ని తర్ఫీదు చేస్తున్నప్పుడు, తిరిగి ఆయన మూలంగా కలిగే జీవంలోనికి మనం ప్రవేశించటం కొరకు ఆయన మనల్ని దండన చేస్తున్నప్పుడు మనం గ్రహింపులోకి వచ్చి, నిజంగా ప్రభు నన్ను శిక్ష చేస్తున్నాడు, నన్ను ప్రేమించి తన కుమారుని కాబట్టి నేను నష్టపోకుండా, నష్టాల్లోకి వెళ్ళకుండా, కష్టపోకుండా, కష్టాల్లోకి వెళ్ళకుండా, కన్నీళ్ళలోకి వెళ్ళకుండా, ఈ కన్నీళ్ళల్లో, ఈ నష్టాలలో, ఈ కష్టాలలో కంటిన్యూ అవ్వకుండా ఉండటానికి, నేను తిరిగి సంతోషకరమైన స్థితిలోనికి రావటానికి నన్ను దండిస్తున్నాడు, శిక్షిస్తున్నాడు, శిక్ష చేస్తున్నాడు.
అని ఎరిగి ఆ శిక్షణ అభ్యాసంగా చేసుకుంటే, ఇది నా క్షేమం కొరకే, ఇది ఒక ట్రైనింగ్ పీరియడు, ప్రభు నన్ను ట్రైనప్ చేస్తున్నాడు అని అనుకుని దాన్ని అభ్యాసం చేసుకుంటే, అదే అన్నాడు కదా, అభ్యాసం చేయటువంటి గ్రహింపులోకి వచ్చి నిజమే కదా, ఆయన వాక్యానికి, ఆయన సన్నిధికి, జీవింపజేయు ఆయన నోటి మాటలకు నేను దూరమైపోయాను. ఆయన వాక్యాన్ని నన్ను జీవింపు చేయటానికి, నన్ను బలపరచడానికి, నన్ను ధైర్యపరచడానికి ఆయన ఇస్తున్న వాగ్దానాలను, నా కొరకు ఆయన సిద్ధం చేసిన సందేశాలను నేను నిర్లక్ష్యం చేశాను, త్రోసివేశాను. అందుకనే ఈ శ్రమల గుండా, ఈ శరీర సంబంధమైన శ్రమల గుండా, ఈ బాధల గుండా, ఈ కన్నీళ్ళ గుండా, ఈ అనారోగ్యాల గుండా, ఈ ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండా నలిగిపోతూ వెళ్తున్నాను. అందుకనే ప్రభు నన్ను శిక్ష చేస్తున్నాడు అని సంతోషించి దానికి మనం లోబడితే, అది అభ్యాసంగా తీసుకుంటే వారు నీతి అను సమాధానకరమైన ఫలాన్ని పొందుతారు. అర్థమైందా? అప్పుడు కూడా ఒకటి అర్థమవుతుంది వాళ్ళకి, ఏంటంటే నేను యేసుక్రీస్తునందు విశ్వాస మూలంగా దేవుని ఎదుట నీతిమంతుడిని, దేవుని కుమారుణ్ణి. అందుకనే నేను తప్పిపోవటం, నేను ఈ శ్రమల గుండా వెళ్ళటం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయన నన్ను శిక్ష చేస్తున్నాడు. నాకు అభ్యాసం కలిగి నేను గ్రహించుకొని తిరిగి ఆయన మూలంగా కలిగే జీవంలోనికి, అనగా యేసు వైపు చూస్తూ, ఈ హెబ్రీ పత్రిక 12:2 ప్రకారం యేసు వైపు చూస్తూ కొనసాగింపునిచ్చే యేసు వైపు చూస్తూ, మన ముందున్న దినాలన్నింటిలో మనం చక్కగా కొనసాగింపు చేసే యేసు వైపు చూస్తూ, వాగ్దానాలు ఇస్తూ, వాగ్దాన రూపకమైన వాక్యం ఇస్తూ, ధైర్యాన్ని ఇచ్చే వాక్యం, ధైర్యాన్ని ఇచ్చే వాక్యం ఇస్తూ, మనల్ని బలపరిచే వాక్యం ఇస్తూ, మనల్ని నడిపించే ఆ ప్రభువు వైపు చూస్తూ, ఆయన నోటి మాటలు వింటూ సాగిపోవాలా. అలా సాగిపోతూ ఉన్నప్పుడు నేను నీతిమంతుడిని కాబట్టి, ఆయన కుమారుని కాబట్టి ఆయన వైపు చూస్తూ జీవించాలా. ఆ జీవితాన్ని నేను నిర్లక్ష్యం చేసిన కారణం చేతే ఈ పరిస్థితుల గుండా వెళ్తున్నానని గ్రహించుకొని, ఆయనే నా కొనసాగింపు, నన్ను రక్షించిన వాడే నా కొనసాగింపు. ఏ విశ్వాసాన్ని బట్టి నన్ను రక్షించాడో అదే విశ్వాసంతో ఆయన నన్ను నడిపించగలడు అని ఆయనకు అప్పగించుకుంటే, ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం చదువుకున్న భాగంలో ఆ నీతియు సమాధానకరమైన ఫలమిచ్చును. అర్థమైందా? హృదయం నిండా సమాధానంతో కూడిన జీవితంలోకి నడిపిస్తాడు ఆయన. ఆ శిక్షాకాలం పూర్తయిన తర్వాత అసలు నువ్వు ఎంత తేలికైపోతావంటే, ఎంత సమాధానంతో నిండుతావంటే, ఎంత ఆదరణతో నిండుతావంటే అంత ఆదరణతో నిండుతావు. అందుకని ఇప్పుడు ఏం మొదలెట్టాడు 14లో మనం చదువుకున్న భాగంలో, అందరితో సమాధానము పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడే. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువుని చూడడు. అర్థమైందా? అంటే ఎప్పుడైతే ఆయన వైపు చూస్తూ జీవించుటనే జీవితంలో మనం తప్పిపోతామో పరిశుద్ధతలో కూడా తప్పిపోతాం. పరిశుద్ధతను ఫలించలే. అసలు మన ఫలమేంటి? పరిశుద్ధతను పొందుటే మీకు ఫలము, పరిశుద్ధత కలిగి ఉండుటే మీకు ఫలం. అంటే మనం దేవుని ఎదుటి పరిశుద్ధులు, పరిశుద్ధత అనే ఫలాన్ని మనం కలిగి ఉండటమే మనకు ఫలం. కాబట్టి పరిశుద్ధత లేకపోతే ప్రభువును చూడలేము. అంటే ఎప్పుడైతే దేవుడు మనల్ని శిక్ష చేస్తున్నాడు, శిక్ష ప్రారంభించడం అర్థం ఏంటంటే మనం దేవుని కృప కింద నుంచి బయటకు వచ్చేసాం. దేవుని పిల్లలో, దేవుని ఎదుటి నీతివంతులు, పరిశుద్ధులు. మనం దేవుని కృప కింద ఉండాలి. అంటే దేవుని కృపలో దేవుని వాగ్దానాలను, దేవుని వాక్యాన్ని పొందుకుంటూ జీవించాల ధైర్యంతో. సో అందులోంచి ఎప్పుడైతే బయటకు వచ్చేసామో, కృపలోంచి ఎప్పుడైతే బయటకు వచ్చేసామో ఖచ్చితంగా పరిశుద్ధత అనే ఫలము ఉండదు. అందుకని ఇక్కడ ఏం రాశాడు? పరిశుద్ధత అనే ఫలం లేకపోవటానికి ఇక్కడ ఏం రాశాడంటే, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. అందరితో సమాధానం లేకపోవటం కూడా పరిశుద్ధత లేకపోవటమే. అందరితో సమాధానం లేదంటే హృదయంలో చాలా ఆటంకాలు ఉన్నాయన్నమాట. అందరి మీద చాలా చెడ్డ అభిప్రాయాలు, చాలా చెడ్డ ఆలోచనలు, దురాలోచనలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. దానికనే సమాధానం లేని స్థితిలో ఉండటం కూడా పరిశుద్ధత లేకపోవటం. పరిశుద్ధత ఎప్పుడైతే ఫలించమో దేవుని ప్రత్యక్షత దొరకదంటే, పరిశుద్ధత లేకుండా ఎవడనో ప్రభువును చూడలేడంటే దీని అర్థం ఏంటో తెలుసా? పరిశుద్ధత అనే ఫలం ఫలించకుండా మన దగ్గరికి వాగ్దాన రూపకమైన వాక్యం, ఆదరణకరమైన వాక్యం, ధైర్యాన్ని ఇచ్చే వాక్యం, నిర్భయంగా జీవించడానికి అవసరమైన వాక్యం మన దగ్గరికి రాదు. నీ హృదయం నిండా సమాధానం, విశ్రాంతిని ఇచ్చే వాక్యం నీ దగ్గరికి రాదు. అందుకని పరిశుద్ధతని విశ్వాసం ఎందుకు ఫలించాలా అని అంటే, పరిశుద్ధత లేకపోతే ప్రభువును చూడలేమంటే ప్రభు యొక్క ఘనమైన కార్యాలు మనం వినలేం, ఆ కార్యాలు మనం చూడలేం, ఆ కార్యాలు మనం ప్రవేశించలేం.
ఎందుకనంటే క్రీస్తే మన జీవం, క్రీస్తే మన సర్వం. కొలసి పత్రిక 3వ అధ్యాయం 4, 11 వచనాల ప్రకారం. సో ఆయనే మన జీవం, ఆయనే మన సర్వం. అయితే సర్వము ఆయన మనకి ఇవ్వటం కొరకు ఆయన పరలోకంలో తండ్రి కుడి పార్శ్వాన మన ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. ఎందుకంటే హెబ్రీ 4:16 ప్రకారం సమయోచితమైన సహాయం చేయటం కొరకు, కృప వెంబడి కృపను మన మీద కుమ్మరించడం కొరకు, మనకి ఏ సమయంలో ఏ అవసరం కావాలో అవసరాలని మన మీద కుమ్మరించడం కొరకు, కృప వెంబడి కృపను మన మీద కుమ్మరించడం కొరకు ఆయన పరలోకంలో ఉన్నాడు. ఇప్పుడు పరలోకంలో ఉన్న ప్రధాన యాజకుడేమో మన కొనసాగింపు, సిలువలో చనిపోయి తిరిగి లేచిన యేసు ప్రభు ఏమో మన విశ్వాసమునకు కర్త. సిలువలో చనిపోయి తిరిగి లేచిన యేసు ప్రభు ఏమో విశ్వాసమునకు కర్త, మనం రక్షించిన వాడు. పరలోకంలో తండ్రి కుడిపార్శ్వన తన రక్తాన్ని పట్టుకుని కూర్చున్న యేసు ప్రభు మన కొనసాగింపు. అంటే కొనసాగింపు కొరకు తండ్రి కుడిపార్శ్వాన తన స్వరక్తాన్ని పట్టుకుని కూర్చున్న యేసు ప్రభుని మనం ఎప్పుడైతే చూస్తామో ఆయన నిరంతరం అక్కడ జీవిస్తున్నాడు. యోహాను సువార్త 14:19, నేను జీవించుచున్నాను కనుక మీరు జీవిస్తారు, మీరు నన్ను చూతురు, మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను కనుక మీరు జీవిస్తారన్నాడు. ఆయనను చూడటం అంటే ఎలా? కొనసాగింపునిచ్చే యేసుక్రీస్తు ప్రభువుగా లేదా కొనసాగింపునిచ్చే మన ప్రధాన యాజకుడిగా చూడాలి. కొనసాగింపు ఎవరు? మన ప్రధాన యాజకుడు. ఆయన ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు? తండ్రి కుడి పార్శ్వాన ఉన్నాడు. తన సొంత రక్తాన్ని పట్టుకొని ఉన్నాడు. నిత్యమైన ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. నిత్యము మన నీతి కొరకు సాక్ష్యమిస్తున్నాడు. రాజేష్ ఈ రక్తం నందు విశ్వాసం ఉంచాడు, నీతిమంతుడు. కాబట్టి కృప వెంబడి కృపను, కృప వెంబడి కృపను అతడు పొందుకోవడానికి అర్హుడు అని సమయోచితమైన సహాయాన్ని నీకు ఇస్తూ ఉంటాడు. ఎప్పుడంటే ప్రభువును చూస్తున్నప్పుడు. ప్రభువును చూడటం అంటే ఏంటి చెప్పుకున్నాం కదా. ప్రభువును చూస్తున్నప్పుడు అంటే దైవ ప్రత్యక్షతలు పొందుకున్నప్పుడు. దైవ ప్రత్యక్షతలు నీ దగ్గరికి ఎప్పుడు వస్తాయి? పరిశుద్ధతను ఫలిస్తున్నప్పుడు. పరిశుద్ధతను ఎప్పుడు ఫలిస్తావు? పరిశుద్ధతను ఎప్పుడు ఫలిస్తావు అని అంటే పరిశుద్ధతను మనం ఫలించడం అనేది మన పని కాదు. పరిశుద్ధత అనేది ఫలం, పరిశుద్ధాత్మ దేవుడి నడిపింపు ద్వారా వచ్చే ఫలం. మనం ప్రభువును గురించి వినటం ద్వారా, ప్రభువును గురించిన సంగతులు నేర్చుకోవటం ద్వారా మనం పరిశుద్ధతను ఫలిస్తాం. ఆత్మను అనుసరిస్తే పరిశుద్ధతను ఫలిస్తాం.
అంతే తప్ప పరిశుద్ధంగా ఉండాలి అని అనుకోవటం తప్పు. పరిశుద్ధతను ఫలంగా పొందటం దైవక్రమం. పరిశుద్ధత అనేది ఇప్పుడు చెట్టుకు ఫలం మనం నీరు పెట్టి ఎరువేయటం ద్వారా పైన ఫలం కాయాల. పైన ఫలాన్ని మనం తగిలించలే. ఏం చేసినా చెట్టుకి కింద చేయాలా, పైన కావాల్సినవన్నీ చేయాలా, పైన ఫలం వస్తుంది. అందుకనే ఏ చెట్టుకైనా భూమి కింద తవ్వి ఎరువేసి నీళ్ళేసి చేస్తారనమాట. అందుకనే వాక్యం అనే నీరు మనం ఎంత ఎక్కువ తీసుకుంటామో అంత ఎక్కువగా పరిశుద్ధత అనే ఫలాన్ని ఫలిస్తాం. ఏ వాక్యం అనే నీరంటే ఏంటి చెప్పండి? ప్రభువును గూర్చిన సంగతులు ఎంతగా వింటామో, మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానాన్ని ఎంతగా సంపాదించుకుంటామో, ఆయన పరిశుద్ధతలో మనం కూడా, అంటే ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఎట్టివాడో మనం అట్టివారంగా ఉంటాం. దేవుని కుమారుడుగా ఈ లోకంలో ప్రభు ఉన్నప్పుడు ఎలా జీవించాడో మనం అలా ఉంటాం, ఆయన పోలికలోకి వస్తాం. అందుకనే పరిశుద్ధత అనేది ఫలం. ఫలం రావాలంటే మనం ఎరువేసుకోవాలా. ఎరువేంటి? ప్రభువును గూర్చిన సంగతులు వినాలా, దాన్ని విశ్వాసమూలంగా జీవించుట అన్నాం. విశ్వాసమూలంగా జీవిస్తే పరిశుద్ధతను ఫలిస్తాం. పరిశుద్ధతను ఫలిస్తే ప్రభువు వాగ్దానాలు ఇస్తాడు. మన హృదయాన్ని ధైర్యపరిచి, ఆదరించి, బలపరిచి నిర్భయంగా జీవిత దినాలన్నింటిలో జీవించడానికి లూకా 1:75 ప్రకారం ఆయన సంగతులు ఇస్తాడు. ఆ సంగతులను బట్టి మనం ధైర్యంగా ముందుకి సాగిపోతాం. ఇప్పుడు ఇక్కడ ఒక సంగతి చెప్పాడు 15వ వచనం, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు అని అన్నాడు. చూసారా, దేవుని కృపను పొందకుండా తప్పిపోతారేమో. ఇప్పుడు ఇలా అనుకుందాం, పరిశుద్ధతను ఫలిస్తే మనం వాగ్దానాలు పొందుకుంటాం, వాక్యాన్ని పొందుకుంటాం, ధైర్యంగా జీవిస్తాం. పరిశుద్ధత ఫలించకపోతే వాగ్దానాలు పొందుకోలే, ధైర్యపరిచే, ఆదరించే, బలపరిచే, నిబ్బరంగా ముందుకు నడిపించే, కొనసాగింపులోకి తీసుకెళ్లే వాక్యం మన దగ్గరికి రాదు. సో ఇప్పుడు ఇక్కడ ఈ భాగంలో దేవుని కృపను పొందకుండా తప్పిపోయే వాళ్ళు ఎవరు చెప్పండి? పరిశుద్ధతను ఫలించని వారు. పరిశుద్ధతను ఫలించట్లేదంటే వారు ఏమవుతున్నారు? పరిశుద్ధతను ఫలించట్లేదు అని అంటే వారు ఏమవుతున్నారు? వారు పాపం చేస్తున్నారు అనుకోండి. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు పాపం చేస్తున్నారు. పాపం చేస్తున్నారంటే పరిశుద్ధతను ఫలించట్లే. అప్పుడు వారు ఏం చేస్తున్నారు? దేవుని కృపను పొందరు. దేవుని కృపను పొందరంటే వాళ్ళు ఎందుకు పాపం చేస్తున్నారు అని అంటే మాకు ఏదో కొరత ఉందనుకుంటున్నారు.
పరలోకంలో ఉన్న తండ్రి కుడి పార్శ్వన తన సొంత రక్తాన్ని పట్టుకొని కూర్చున్న యేసుక్రీస్తు ప్రభు మా కొనసాగింపు. ఆయన వైపు చూస్తే ఓపికతో పరిగెడతాం. ఈ ఓపికతో పరిగెట్టేటప్పుడు మనకేమీ లేదన్నట్టుగా మనం వెళ్ళిపోం. ఆయనలో ఆయనే నా జీవం, ఆయనే నా సర్వం అన్న అనుభవంలో వెళ్తాం. కాబట్టి దేని కొరకు కూడా మనం సంపాదించేసుకోవాలని అక్రమంగా ప్రయత్నం చేయం. సో అందుకనే ప్రభువుని గురించి వినకపోతే తృప్తి కలిగిన లేదా నాకు అన్నీ ఉన్నాయి, నాకు ఏమీ లేనివాడిని కాను అన్న అనుభవంలోకి మనం వెళ్ళం. వెళ్ళనప్పుడే మీ అన్నిటినీ మనం అక్రమంగా సంపాదించుకోవాలని చూస్తాం. అందుకనే మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో అని చేదైన వేరంటే దురాశలు. ఒక్క మాట నేను చదువుతాను చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక క్షమించండి, పేతురు రాసిన రెండో పత్రిక చూడండి. ఆ మహిమ గుణాతిశయములను బట్టి 4వ వచనం, మొదటి అధ్యాయం, పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలంగా మీరు తప్పించుకొని దేవస్వభావం నందు పాలువారు అగునట్లు వాటిని అనుగ్రహించారు. చూసారు ఇక్కడ మాట, మనం దురాశను అనుసరిస్తే లోకములో ఉన్న భ్రష్టత్వానికి వెళ్ళిపోతాం. ఆ దురాశల ద్వారా కలిగే భ్రష్టత్వాన్ని మనం తప్పించుకోవాలని దురాశల్లోకి వెళ్ళామంటే రకరకాల దురాశలు ఉన్నాయి. ఆర్థికపరమైన దురాశలు ఉన్నాయి, శారీరకమైన దురాశలు ఉన్నాయి, రకరకాల దురాశలు ఉన్నాయి. ఈ దురాశల్లోకి వెళ్తే మనం భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతాం అని అసలు దురాశ కలగకుండా ఉండాలి. దురాశ ఎప్పుడు కలుగుతుంది? నాకేమీ లేదనుకున్నప్పుడు, వాడుకుందా నాకు లేదనుకున్నప్పుడు. కానీ అందుకనే ఆయన ఏం చేశాడు? అమూల్యములను అత్యధికములైన వాగ్దానములన్నీ యేసుక్రీస్తు ప్రభు మీ కొరకు నెరవేర్చి పెట్టాడు. ప్రభువును గురించి మీరు వింటుంటే, ప్రభువును గురించిన అనుభవ జ్ఞానం మీరు సంపాదించుకుంటే మీకు ఏమేమి మీకు సమస్తం ఉన్నాయి. క్రీస్తే మన జీవం, క్రీస్తే మన సర్వం. ఆ సర్వం ఆయనలో మీకు అన్నీ ఉన్నాయని మీరు నేర్చుకుంటూ వాటిని వాగ్దానాల రూపంగా పొందుకుంటున్నప్పుడు ఇక మీరు దురాశలు గుండా వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ఇక మీరు దురాశ పడరు. అర్థమైందా? అసలు నాకు ఏమీ లేదు, నాకు ఎక్కడా లేదు అని అనుకుంటే ఇక వాటిని దురాశలతో సంపాదించుకోవాలని చూస్తాం.
అది క్రమం కాదు. అందుకనే దురాశలను అనుసరించి లోకంలో భ్రష్టత్వంలో పడిపోయి దుఃఖాల్లో, కన్నీళ్ళల్లో, అవమానాల్లో, నిందల్లో, బాధల్లో వెళ్ళిపోయే ఈ జీవితం నుంచి మనందరినీ విడిపించడానికి ఆయన యేసుక్రీస్తు ప్రభువుని మన కొరకు అప్పగించినప్పుడే, ఆయన విశ్వాసపు కర్తగా మన కొరకు సిలువలో అప్పగించుకున్నప్పుడే సమస్తము సమాప్తమని చెప్పాడు. ఆ సమస్తంలో మనం జీవిస్తున్న దినాలన్నింటిలో మనకు కావలసినవన్నీ వాగ్దానాలను నెరవేర్చేశాడు ఆయన. ఎందుకు? ఇక నుంచి మనం దేని కొరకు ఎవరి మీద ఆధారపడకుండా ఆయన నోటి మాట మీద ఆధారపడి ఆయన నా కొరకు ఏమేమి వాగ్దానాలు నెరవేర్చాడో వింటూ ఆ వాగ్దానాలన్నింటినీ పట్టుకుని ప్రార్థన చేస్తూ వాటిని పొందుకుంటూ ఆ కార్యాలలో నేను ప్రవేశించడానికి, తద్వారా నాకు ఏమీ లేదు అనుభవంలో అనే అనుభవంలో కాక క్రీస్తులో నాకు సమస్తం ఉన్నాయి, క్రీస్తే నా సర్వం అనే అనుభవంలో సాగిపోవటానికి ఆయన సమస్తం సిద్ధం చేశాడు. ఆయన విశ్వాసానికి కర్త అయ్యాడు కాబట్టే మన పక్షంగా వాగ్దానాలన్నీ నెరవేర్చాడు కాబట్టి మనం లోకమందున్న భ్రష్టత్వాన్ని తప్పించుకుంటూ జీవించడానికి అవసరమైన కార్యమంతా సిలువలో చేశాడు కాబట్టి ఇప్పుడు ఆయన కొనసాగింపు అయ్యాడు. అర్థమైందా? అది గుర్తుపెట్టుకుంటే తండ్రి కుడిపార్శ్వన పరలోకంలో ఉన్న మన ప్రధాన యాజకుడు మన కొనసాగింపు. ఏ వాగ్దానాలు అయితే సిలువలో మన అందరి కొరకు నెరవేర్చి పెట్టాడో ఆ వాగ్దానాలన్నింటినీ మనకి కృప వెంబడి కృపగా, కృప వెంబడి కృపగా, కృప వెంబడి కృపగా ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. ఆ వాగ్దానాలు నువ్వు తీసుకుంటే లోకమందున్న భ్రష్టత్వాన్ని తప్పించుకుంటా, దురాశను తప్పించుకుంటా, నిర్భయంగా జీవిస్తావు. ఖచ్చితంగా ఇక్కడ ఈ భాగంలో ఏశావు ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. ఆ తర్వాత ఎంత ఏడ్చాడో, ఎంత ఏడ్చినా అవకాశం లేదు. మనం సమయాన్ని పోగొట్టుకుంటే, ప్రభు అన్నాడు సమయాన్ని పోగొట్టుకోవద్దు, సద్వినియోగం చేసుకోండి. సమయాన్ని పోగొట్టుకుంటే ఆ తర్వాత మీరు ఎంత ఏడిస్తే మాత్రం ఉపయోగం ఏంటి? గనుక మనం లోకమందున్న భ్రష్టత్వాన్ని తప్పించుకోవాలి అనంటే క్రీస్తులో నా యావత్ జీవితం మట్టుకు ప్రతి అవసరతకు, ప్రతి అక్కరతకు సంబంధించిన ప్రతి వాగ్దానం నెరవేర్చబడింది. ఇప్పుడు క్రీస్తును గురించిన అనుభవ జ్ఞానాన్ని తెలుసుకుంటూ విశ్వాస మూలంగా జీవించడం ద్వారా ప్రతిరోజు విశ్వాస వాక్యం దగ్గరికి నేను వెళ్తే, ప్రతిరోజు విశ్వాస వాక్యాన్ని నేను తీసుకుంటా ఉంటే, క్రీస్తును గురించిన సంగతులు వింటా ఉంటే, ఆయన ప్రతిరోజు నేను నిర్భయంగా జీవించడానికి అవసరమైన సందేశం ఇస్తాడు. ప్రతిరోజు లోకమందున్న భ్రష్టత్వాన్ని తప్పించుకొని ఆ వాగ్దానాలను బట్టి ధైర్యంగా సాగిపోయే జీవితాన్ని నాకు ఇస్తాడు అని ఎరిగి మనం ముందుకి సాగుతూ ఉండాలి.
అది విశ్వాస మూలంగా జీవించటం. విశ్వాస మూలంగా జీవించకపోతే మనకి ఏమీ లేవేమో అనుకుని అన్నిటి కొరకు దురాశల్లోకి వెళ్ళిపోతాం. ఆ దురాశలే భ్రష్టత్వంలోకి మనల్ని తీసుకువెళ్తాయి. తర్వాత మనం వేడవలసిన పరిస్థితి వస్తుంది. అట్టి పరిస్థితి మనకు కలగకూడదని ప్రభు సమస్తం సిద్ధం చేశాడు. ఆయన విశ్వాసానికి కర్త అయ్యాడు కాబట్టి కొనసాగింపు అయ్యాడు. అసలు కొనసాగింపు ఉంది కాబట్టి కర్త అయ్యాడు. ఇలా అనుకుంటే ఇంకా మంచిది. అసలు కొనసాగింపు అనేది ఉంది కాబట్టి ఆయన కర్త అయ్యాడు. అసలు తర్వాత భవిష్యత్తు లేనప్పుడు ముందు కార్యం ఎందుకు చేస్తాడు ఆయన? ఒక శ్రేష్టమైన భవిష్యత్తు మనకు ఉంది క్రీస్తులో. ఎవరు భయపడాల్సిన పని లేదు. అట్టి గొప్ప జీవితాన్ని క్రీస్తులో మనందరం వాగ్దాన రూపకంగా అనుభవిస్తూ లోకమందున్న భ్రష్టత్వాన్ని తప్పించుకుంటూ మనం నిర్భయములుగా జీవితకాలం అంతా నిర్భయములుగా జీవించడానికి, ఆయన సేవించడానికి ప్రభు తన కృప అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవుడు, మీకు వందనాలు. ప్రేమించి మీరు ఇచ్చిన ఈ సందేశానికే కృతజ్ఞతలు. ఈ సందేశాన్ని బట్టి ప్రియులందరూ విశ్వాసంతో విని ఆయన జీవించడానికి మీ కృప చూపించండి. సంగతులు గ్రహింపులోనికి తీసుకురండి నాయన. ఈ సందేశాన్ని దీవించి అనేకులకు ఆశీర్వాద కారణంగా చేయండి. మీ ఆత్మ ద్వారా మీరు ఇచ్చిన సందేశం ఆత్మకార్యాలు జరిగించినట్లుగా కృప చూపించమని, నేను మీ ఆత్మ ద్వారా నన్ను ఇక్కడ బలపరచమని, వీళ్ళందరినీ దీవించమని, సత్యం వెల్లడవటం ద్వారా కలిగే ప్రతి ఆశీర్వాదానికి వారిని వారసులుగా చేయండి. వారి సమస్త పరిస్థితులు యేసు ప్రభు నామంలో నాయన చక్కబడి నిమ్మలం కలిగిన పరిస్థితులు వారు కలుగునుగాకని ప్రార్థన చేస్తూ, బలహీనులు బలపరచు, రోగులను స్వస్థపరచు క్రీస్తు యేసు వారి పేరట స్తుతించి స్తోత్రాలు చేర్చి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను మీకు కలిగిన సమస్తాన్ని బహుగా దీవించునుగాక. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలమ్మా. వందనాలండి.